BR9 TV Telugu news channel కు స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలోకి ఏలేరు వరద నీరు అధిక శాతంలో ప్రవహించడంతో రాత్రి పగలు అని తేడా లేకుండా తన గ్రామం అంతా తన కుటుంబమే అని భావించి తన సేవ దృక్పథాన్ని చాటుకుంటున్న భూపాలపట్నం గ్రామ సర్పంచ్ వీరంరెడ్డి కాశీబాబు ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఏలేశ్వరం ప్రాజెక్టు పూర్తి స్థాయిలో నిండడంతో నేడు గ్రామాల్లోకి చొచ్చుకు వచ్చిన నీరు ఆ గ్రామం ప్రజలకు నేనున్నానంటూ చేయూతనిచ్చి రాత్రి పగలు వారికి ఆహారాన్ని, వాటర్ని సప్లై చేస్తూ వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటూ నిరంతరం ప్రజల్లోనే జీవిస్తున్న వీరంరెడ్డి కాశీబాబు.
కొంచెం ఎదరికి
గ్రామ సిబ్బంది గ్రామస్తులు కూడా ఆహారాన్ని పంపిణీ చేసేందుకు సిద్ధం చేసిన
ఆపు ఆపు.
గొల్లప్రోలు, పెద్దాపురం, సామర్లకోట, అలాగే ఏలేశ్వరం మండలాల పరిధిలోని ఈ తీర ప్రాంత గ్రామాలన్నింటినీ కూడా ఏలేరు కాలువలు ముంచెత్తాయి. ప్రధానంగా పిఠాపురం, గొల్లప్రోలు మధ్య జాతీయ రహదారిపై వరద నీరు రావడంతో ఆటంకం ఏర్పడిన పరిస్థితి అయితే ఉంది.
వెళ్ళిపోనిచ్చామండి అండి.
ఇది సాయంత్రం వరకు ఇలాంటి వరదే ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ప్రజలు మరికొన్ని రోజులు అప్రమత్తంగా ఉండాలి అని చెప్తున్న పరిస్థితి ఉంది.
వెళ్ళిపోనే ఆడి వరకు
ఈ వరద సాయంత్రానికి క్రమక్రమంగా తగ్గుతుందని అధికారులు ఇప్పటికే.
అది చెప్తుంటేనే.
గత 2 రోజులుగా ఏలేరు వరద ఉధృతికి మా కిర్లంపూడి మండలంలో భూపాలపట్నం, తిమ్మాపురం, సుందరాయనపాలెం గ్రామాలు ముంపుకి గురవడం జరిగింది. దాన్ని చాలా ఈ గత మీలో 83 వరదల్లో కూడా ఇంత వాటర్ ఎప్పుడు రాలేదు మన భూపాలపట్నానికి. ఈ గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈ భూపాలపట్నం గ్రామంలో మొత్తం ఊరు ఊరంతా కూడా మునిగిపోవడం, 450 ఎకరాలు పంట నష్టమే కాకుండా ఇళ్లలోకి ప్రతి ఇంట్లో కూడా వాటర్ వచ్చి చాలా నష్టం జరగడం జరిగింది. అటువంటిది ఇటు గతంలో ఎప్పుడు కూడా ఇంత నీరు రావడం, ఇంత వాటర్ రావడం ఏ రోజుని కూడా లేదు. అలాగే ఇప్పుడు వాళ్ళకి అందరికీ కూడా భోజనాలు, ఆ 3 రోజులు కూడా భోజనాలు ఏర్పాటు చేయడం, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మన ఎమ్మెల్యే గారు జ్యోతుల నెహ్రూ గారు నిన్న ట్రాక్టర్ మీద తిరిగి మా అందరికీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి కూడా భోజనం పట్టుకెళ్ళి ఇవ్వండి అని. అలాగే ఇళ్లలో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు బతిమాలం బయటికి రమ్మనమని, రిహాబిలిటేషన్ సెంటర్ పెట్టి అక్కడ గద్దనాబిలో పెట్టినాం రమ్మనమని. కానీ అక్కడ కూడా రాలేని పరిస్థితిలో ఇంట్లోనే ఉండిపోయారు. వాళ్ళందరూ కూడా ఇంటింటికి ట్రాక్టర్ మీద భోజనాలు తీసుకెళ్లి మన ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇటువంటి దాన్ని వరదని నివారించడానికి ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణం. ఎంచేతంటే గత ప్రభుత్వంలో మన ఏలేరు ఆధునీకరణ అన్నది పూర్తి చేయడంగా చేయలేదు. దాని ఎఫెక్ట్ మన రామకృష్ణాపురం నుంచి సుంగరాయనపాలెం వరకు కూడా ఏలేరు ఆధునీకరణ గట్టు వేసి ఉంటే ఈ వాటర్ మాకు ఫ్లడ్ రాకపోయాను. ఈ ముంపు గురవడమే కాకుండా ఇటు వీరవరం, రాజుపాలెం కూడా ఇదే వాటర్ మా ఊరి మీద వెళ్ళిపోవడం, అక్కడ కూడా ముప్పు గురవడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా తగు చర్య తీసుకుని ఈ ఏలేరు ఆధునీకరణలో ఆ గట్టు వేయించి ఇటువంటి ముంపు జరగకుండా చూస్తారని ఆ నాయకులు కోరుకుంటున్నాం.